హాయ్ అండి, welcome back to our channel Aruna Ravuru. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియో ఏంటంటే hair oil తయారు చేయబోతున్నానండి. నేను ఇది త్రీ మంత్స్ నుంచి అయితే యూజ్ చేస్తున్నా. నేను వాడాకే దీని రిజల్ట్ గురించి అయితే మీకు చెప్తున్నాను. నాకైతే చాలా బాగుందండి, చాలా మంచి రిజల్ట్ అయితే కనిపించింది. అంటే ముందుగా జుట్టు అయితే ఊడిపోతుండేదండి, ఇప్పుడు ఈ ఆయిల్ వాడాకైతే నాకు ఊడటం అయితే తగ్గింది. ఇంకా జుట్టు నల్లగా ఒత్తుగా కూడా పెరుగుతుంది. జుట్టు అయితే చాలా సాఫ్ట్గా ఉందండి. నేను వాడాకే దీని రిజల్ట్ అయితే మీకు చెప్తున్నాను. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే నాకు కనిపించింది. ఇంకా ఇప్పుడిప్పుడే వైట్ హెయిర్ అది వస్తుంటుంది కదా, వాళ్ళైతే ఈ ఈ ఆయిల్ తప్పకుండా ట్రై చేయండి, మీకు మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఎలా ఎలా చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడు వీడియోలో చూపిస్తాను, చూడండి. హెయిర్ ఆయిల్కి కావాల్సినవి మందార ఆకులు, ఉసిరికాయలు, కరివేపాకు, కలబంద, ఇంకా వెల్లుల్లి రెమ్మలు, గోరింటాకు, కొంచెం మెంతులు, ఇంకా మందార పువ్వులు ఇలా తీసుకోవాలి. మందారాకులు కొంచెం తీసుకోవాలి. ఈ మందారాకుల వల్ల యూజ్ ఏంటంటే జుట్టు రాలడం తగ్గిస్తుంది, రూట్స్ స్ట్రాంగ్గా ఉన్నట్టు చేస్తుంది, ఇంకా చిన్న వయసులో వచ్చే తెల్ల జుట్టును నివారిస్తుంది. ఇంకా ఉసిరికాయలు, ఇది చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకు వేసుకోవాలి. జుట్టు నల్లగా ఒత్తుగా పెరిగేటట్టు చేస్తాయి ఉసిరికాయలు. ఇంకా కరివేపాకు తెల్ల జుట్టు రాకుండా చేస్తుంది, ఇంకా చుండ్రుని నివారిస్తుంది. ఇంకా కలబంద కూడా చిన్న చిన్న ముక్కలుగా లోపల గుజ్జుని తీసి వేసుకోవాలి. ఇది కండిషనర్లా పనిచేస్తుంది. ఇంకా వెల్లుల్లి రెమ్మలు కనిపిస్తున్నాయా? వెల్లుల్లి రెమ్మలు కూడా కొంచెం వేసుకోవాలి. నేనైతే ఒక పాయ వేసుకున్నాను. ఇది పూర్వకాలంలో కొబ్బరి నూనెలో వేసి ఆడించేవారు కదండి, ఇప్పుడు ఇప్పుడు మనం కూడా కొంచెం వేసుకోవాలి. ఇది వేసుకోవడం వల్ల ఏంటంటే తెల్ల జుట్టు తొందరగా రాదనమాట ఇది వేసుకుంటే. ఇంకా మెంతులు, మెంతులు ఏంటంటే చుండ్రుని నివారిస్తుంది, చల్లదనం కలుగుతుంది. ఇంకా మందార పువ్వులు, ఈ మందార పువ్వులకు ఉన్న ఈ కాడలు అయితే తీసేయాలి, తీసి ఇలా వేసుకోవాలి. మందార పువ్వులు ఏంటంటే ఇందులో విటమిన్ సి ఉంటుంది, స్కాల్ఫ్ కింద బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది, ఇంకా జుట్టు నల్లగా ఒత్తుగా అయితే పెరుగుతుంది. ఇవండి ఇటీవల యూజు. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలనేది చెప్తాను. ఇంకా దీనికోసం అయితే ఒక అర లీటరు కోకోనట్ ఆయిల్ అయితే తీసుకోవాలి, చూపిస్తాను. ఇవి ఈ ఆకులన్నీ బాగా నీట్గా వాష్ చేసుకోండి. ఇవే కాదు, మీకు మీ దగ్గర ఏ ఆకులు ఉంటే అవి తీసుకోండి, వాటితో అయితే ట్రై చేయండి. ఒకవేళ మీ దగ్గర ఉసిరికాయలు లేకపోతే బయట షాప్లో ఎండబెట్టిన ఉసిరి పొడి దొరుకుతుంది, లేదంటే ఉసిరి పౌడర్ కూడా దొరుకుతుంది, ఏదైనా యూజ్ చేసుకోవచ్చు.
ఇప్పుడైతే ఒక పెద్ద గిన్నె తీసుకోవాలి. వెడల్పుగా ఉన్నది తీసుకోండి. స్టవ్ మీద పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. నేను చూపిస్తున్న బాటిల్ ఆయిల్ అంతా వేసాను పూర్తిగా. నేను వారంలో ఈ మూడు సార్లు ఆయిల్ అప్లై చేసుకునేదాన్నండి. అంటే నేను ముందు రోజు నైట్ ఆయిల్ రాసుకొని మరుసటి రోజు తలకు స్నానం చేసేదాన్ని. ఈ విధంగా చేస్తే మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. ఉంది. ఇప్పుడు ఇది కొంచెం హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయ్యాక కలబంద వేసుకోవాలి. కలబంద గుజ్జు. కలబంద వేసేటప్పుడు కొంచెం దూరంగా ఉండి వేయండి, అది చిట్టుపెట్టలు ఆడుతూ ఇంకా పైకి వస్తుంటుంది. ఈ విధంగా అది బాగా ఫ్రై అవ్వాలి. తర్వాత ఇంకా మనం వెల్లుల్లి రెమ్మలు వేసుకోవాలి. వెల్లుల్లి కొంచెం దంచి వేసుకోండి. ఇవి కూడా బాగా ఫ్రై అవ్వాలి. తర్వాత ఇంకా మనం మందార ఆకులను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. చిన్న చిన్న ముక్కలు అలా కట్ చేసి వేసుకోండి. ఇవి కూడా బాగా ఫ్రై అయ్యాక మందార పువ్వులు వేసుకోవాలి. ఆ గ్రీన్ కలర్ కాడలు తీసి ఇంకా మనం పువ్వులు వేసుకోవాలి. బాగా కలపాలండి. కలర్ కూడా మారిపోతుంది చూడండి. తర్వాత మనం ఉసిరికాయలు వేసుకోవాలి. ఉసిరికాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చు, లేదంటే ఇంకా తురుముకొని అయినా వేసుకోవచ్చు. వీటిని అయితే బాగా కలుపుకోవాలి. బాగా ఫ్రై అయిపోవాలి ఇవన్నీ. తర్వాత ఇంకా కరివేపాకు, గోరింటాకు అవి కూడా వేసేయాలి. వేసి బాగా కలపాలండి. అవి బాగా ఫ్రై అయినంత వరకు ఇలా కలుపుతూ ఉంటే మనకి అందులో ఉన్న రసం అనేది దిగుతుంది ఆయిల్లోకి. ఉండి ఈ విధంగా ఫ్రై అవ్వాలి. ఇంకా డార్క్ కలర్ అయితే రావాలి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. ఇంకా డార్క్ కలర్ ఆయిల్ అయితే ఆయిల్ అయితే ఇగోండి ఈ విధంగా అయితే రావాలి. బాగా ఫ్రై అయిపోవాలి. ఆయిల్ కూడా డార్క్ కలర్ వచ్చేయాలండి. చూడండి ఈ విధంగా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. స్టవ్ ఆఫ్ చేసుకున్న ఐదు పది నిమిషాల తర్వాత మెంతులు యాడ్ చేసుకోవాలి. మెంతులు ముందైతే యాడ్ చేసుకోకండి, ఆపిన తర్వాతనే యాడ్ చేసుకోండి.
ఇప్పుడు మెంతులు అయితే యాడ్ చేసుకుంటున్నాను. చూడండి, స్టవ్ ఆపినా సరే అవి పొగలు వస్తూనే ఉన్నాయి. ఈ విధంగా ఇది చల్లారాక మనం కాటన్ క్లాత్లోకి వడకట్టుకోవడమే. బాగా చల్లారాకే వడకట్టుకోండి కాటన్ క్లాత్లోకి. అదైతే మిస్ అయింది ఆ క్లిప్పు. నేనైతే గాజు సీసాలోకి వడకట్టుకున్నాను. చూడండి ఎంత కలర్గా ఉందో, బ్లాక్ కలర్లో. ఇది స్టోర్ చేసుకోవచ్చండి, ఎన్ని రోజులైనా ఈ ఆయిల్ ఉంటుంది. వారానికి రెండు మూడు సార్లు అయితే అప్లై చేయండి. ఓకే అండి, బాయ్.